హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేనైతే సింపుల్గా ఈజీగా ఎప్పుడు ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు ఏదైనా తొందరగా చేసుకోవాలి అనుకునేటప్పుడు ఈజీగా చేసుకోవడానికి నేను potato fry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడివేడి అన్నంలోకైతే సూపర్గా ఉంటుందండి ఇదైతే టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పొటాటోని నేను చూపించినట్టుగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్, అలానే జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని చిట్పట్లానివ్వాలి. తర్వాత ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మరీ ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఈ పొటాటోతో పాటు మరీ ఫ్రై అయిపోతాయి కాబట్టి. తర్వాత తగినంత సాల్టు, అలానే ఈ పొటాటో ముక్కలు కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలాగా మూత పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. లేదంటే అడుగు అనేది త్వరగా మాడిపోతుంది పొటాటోస్. ఇలాగా మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడైతే చూడండి పొటాటోస్ కూడా కుక్ అయిపోయాయి. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులోకి ఇప్పుడు ఒక స్పూను కారం, అలానే హాఫ్ స్పూన్ పసుపు, అలానే ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి వేసుకొని ఈ మసాలాలన్నీ మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలాగా కుక్ చేసుకోవాలి. నాకు మిక్స్ కాకపోయినా ఇలా టాస్ చేసుకోవచ్చు, బాగుంటుంది మాడిపోకుండా. ఇంకా మరి టాస్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలాగా కుక్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ మంచిగా కుక్ అయిపోయి పొటాటో కూడా మంచిగా పడుతుంది, ఉప్పు కారం అంతా. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే అండి. ఎంతో టేస్టీ టేస్టీ potato fry అయితే రెడీ అయిపోయింది. నిజం చెప్పాలంటే వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి, మర్చిపోవద్దు. ఇంకెందుకు ఆలస్యం, మరి నచ్చిందంటే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye. Thank you for watching. Please subscribe చేసుకోండి.